అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
16వ అధ్యాయము
16వ అధ్యాయము 11వ వచనం నుండి 16వ అధ్యాయము
11వ వచనము నుండి 16వ అధ్యాయము 24వ వచనము వరకు.
24వ వచనం వరకు.
గనుక ఎవడైనా అతనిని తృణీకరింపవద్దు.
గనుక ఎవరైనా అతనిని తృణీకరింపవద్దు.
నా యొద్దకు వచ్చుటకు
నా యొద్దకు వచ్చుటకు
అతనిని సమాధానముతో సాగనంపుడి.
అతనిని సమాధానముతో సాగనంపుడి.
అతడు సహోదరులతో కూడా వచ్చునని
అతడు సహోదరులతో కూడా వచ్చునని
ఎదురు చూచుచున్నాను.
ఎదురు చూచుచున్నాను.
సహోదరుడైన అపుల్లోను గూర్చిన
సహోదరుడైన అపోల్లోను గూర్చిన
సంగతి ఏమనగా,
సంగతి ఏమనగా,
అతడి సహోదరులతో కూడా
అతడి సహోదరులతో కూడా
మీ యొద్దకు వెళ్ళవలెనని
మీ యొద్దకు వెళ్ళవలెనని
నేను అతని చాలా బతిమాలుకుంటుని గాని
నేను అతన్ని చాలా బతిమాలుకుంటుని కానీ ఇప్పుడు వచ్చుటకు అతనికి
ఇప్పుడు వచ్చుటకు అతనికి ఎంత మాత్రమును మనసు లేదు.
ఎంత మాత్రమును మనసు లేదు.
వీలైనప్పుడు అతడు వచ్చును.
వీలైనప్పుడు అతను వచ్చును.
మెలకువగా ఉండుడి,
మెలకువగా ఉండుడి,
విశ్వాసమందు నిలకడగా ఉండుడి,
విశ్వాసమందు నిలకడగా ఉండుడి,
పౌరుషము గలవారై ఉండుడి,
పౌరుషం గలవాడై ఉండుడి, బలవంతుడై ఉండుడి.
బలవంతులై ఉండుడి. మీరు చేయు కార్యములన్నీయు ప్రేమతో చేయుడి.
మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
స్టెఫను ఇంటివారు
స్టెఫను ఇంటి వారు
అకయా యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు
అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారని
పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు
పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు
తమ్మును తాము అప్పగించుకొని ఉన్నారనియు
తమ్మును తాము అప్పగించుకుని ఉన్నారని మీకు
మీకు తెలియను.
మీకు తెలియను.
తెలియను.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
సోదరులారా,
అట్టి వారికిని
అట్టి వారికి
పనిలో సహాయము చేయుచు
పనిలో సహాయం చేయుచు
పనిలో సహాయం చేయి
ప్రయాసపడుచు ఉండు వారికి అందరికిని
ప్రయాసపడుతూ ఉండు వారందరికీ
కలిసి ఉన్న వారందరికీ
మీరు విధేయులై ఉండవలెనని
మీరు విధేయులై ఉండవలెనని
మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను.
మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను.
స్తెఫను,
స్టెఫెను,
స్టెఫను,
ఫొర్మునాతు,
ఫొర్మునాతు,
పర్మునాతు,
ఆకాయికు
ఆకాయికు
ఆకాయికు వారు
అనువారు వచ్చినందున
వారు వచ్చినందున
వచ్చినందున
సంతోషించుచున్నాను.
సంతోషించున్నాను.
సంతోషించుచున్నాను.
మీరు లేని కొరతను
మీరు లేని కొరతను
మీరు లేని కొరతను
వీరు నాకు తీర్చి
మీరు నాకు తీర్చి
వీరు నాకు తీర్చి
నా ఆత్మకును
నా ఆత్మకును
మీ ఆత్మకును
మీ ఆత్మకును
సుఖము కలుగుజేసిరు గనుక
సుఖము కలుగజేసిరు గనుక
అట్టి వారిని సన్మానించుడి.
అట్టి వారిని సన్మానించుడి.
వారిని సన్మానించి
ఆసియాలోని సంఘముల వారు
ఆసియాలోని సంఘముల వారు
సంఘం వారు
మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెప్పుచున్నారు.
అకుల,
అకుల ప్రిస్కిల్ల
అకుల ప్రిస్కిల్ల
ప్రిస్కిల్లా అనువారును
అనువాడును
వారి ఇంటనున్న సంఘమును
వారి ఇంటనున్న సంఘమును
ప్రభువునందు మీకు అనేక వందనములు చెప్పుచున్నారు.
ప్రభువునందు మీకు అనేక వందనములు చెప్పుచున్నారు.
సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు.
సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు.
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
మీరు ఒకరికి ఒకరు వందనములు చేసుకొనుడి.
మీరు ఒకటికొకరు వందనములు చేసుకుని.
పౌలను నేను
పౌలను నేను
నా చేతితోనే
నా చేతితోనే
వందన వచనము వ్రాయుచున్నాను.
వందన వచనము రాయుచున్నాను.
ఎవడైనను
ఎవడైనను
ప్రభువును ప్రేమింపకుంటే
ప్రభువును ప్రేమింపకుంటే
వాడు శపింపబడును గాక.
వాడు శపింపబడును గాక.
ప్రభువు వచ్చుచున్నాడు.
ప్రభువు వచ్చుచున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు కృప
ప్రభు అయిన యేసుక్రీస్తు కృప
మీకు తోడైయుండును గాక.
మీకు తోడై ఉండును గాక.
క్రీస్తు యేసునందలి
క్రీస్తు యేసునందలి
నా ప్రేమ
నా ప్రేమ
మీ అందరితో ఉండును గాక.
మీ అందరితో ఉండును గాక.
ఆమెన్.
ఆమేన్.
ఇంతటితో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఉన్న 16 అధ్యాయములు పూర్తి చేయబడినవి.
ఇంతటితో పూర్తి చేయబడినవి.
ఇంతటితో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
ఇంతటితో కోర్సు సమాప్తము
సమాప్తమైందని.
అని.